మిత్రులారా, దాశరథి శతకంలో నుంచి ఈ యొక్క అద్భుతమైన పద్యం మీకోసం ఒక్కసారి వినండి. పరధనము హరించి పరభామలనంటి పరాన్నమబ్బినల్ మురిపము కాని మీదనగు మోసమెరుంగదు మానసంబు దుస్తరమిది కాలకింకర గదాహతి పాల్పడనీకు మమ్ము నేతరిదరి చేర్చి కాచదవో దాశరథీ కరుణాపయోనిధి. దీని అర్థం, దశరథ మహారాజపుత్ర, ఓ కరుణాసింధు, ఓ రామా, పరధనము, పరస్త్రీలు, పరాన్నమునకు మనస్సు సంతోషించునే కాని తరువాత వాని వలన కలుగు అనర్థమును గూర్చి తెలుసుకొనట్లేదు ఈ మానవులు. ఇది తరింపరానిది. యమదూతల గదల దెబ్బల బారిన పడి బాధలు పొందకుండా ఈ మనుష్యులను ఒడ్డునికి పడవేసి ఎప్పుడు రక్షించెదవో గదా, ఒడ్డును పడవేసి ఎప్పుడు రక్షించెదవో గదా అని దీని అర్థం. రామానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.